హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నాన్న చనిపోయాడన్న వార్త విన్న నా హృదయం ద్రవించింది. నన్ను గుండెల మీద పెట్టుకుని పెంచే నాన్న ఇక లేడు అని తెలిసి కన్నీళ్ళు ఆగలేదు. జీవితంలో గెలుపు ఓటములు సహజమే. ఓడిపోయినప్పుడే గెలుపు కోసం మరింత పట్టుదలతో కష్టపడి దాన్ని మన సొంతం చేసుకోవాలని ఎప్పుడూ చెప్తుండేవారు నాన్న. ఆయన మాటలను తూచా తప్పకుండా పాటించిన నేను ఇప్పుడు ఇంత ఉన్నతమైన స్థానంలో ఉండగలిగాను. కానీ ఏం లాభం, నా గెలుపుకి కారణమైన నాన్నని పక్కనే ఉండి చూసుకోలేకపోయాను. ఛ, అసలు నన్ను కొడుకని అంటారా? నిర్జీవంగా పడి ఉన్న నాన్నని చూస్తూ అమ్మ అక్కడ ఎంతలా ఏడుస్తుందో. అయినా ఏంటిదంతా కొత్తగా? ఇన్నాళ్ళు ఎక్కడ పోయింది వాళ్ళ మీద నాకున్న ప్రేమ? ఎంతైనా వాళ్ళ రక్తం పంచుకుని పుట్టిన కొడుకుని కదా అనుకుంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుని నా భార్య వైశాలికి ఫోన్ చేసి విషయం చెప్పి ఆఫీస్ నుంచి వెంటనే బయలుదేరి రమ్మన్నాను. ఈలోగా స్కూల్ నుండి పిల్లలు తీసుకుని వచ్చి ఇంటికి తాళం వేసి కార్ తీసి రెడీగా ఉన్నాను. కాసేపటికి వైశాలి వచ్చింది. తను రాగానే అందరం కలిసి ఊరికి బయలుదేరాం. నాన్న అంత్యక్రియల కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతున్నాయో, కన్నీటి పర్యంతమవుతున్న అమ్మని ఎలా ఓదార్చాలో ఏంటో అనే ఆలోచనలతోనే కార్ని వేగంగా డ్రైవ్ చేస్తున్నాను. అలా ఓ 2 గంటల ప్రయాణం తర్వాత ఊర్లోకి చేరుకున్నాం. ఇల్లు దగ్గరికి వస్తుందంటేనే నిర్జీవంగా పడి ఉన్న నాన్నని అమ్మ మొహం ఎలా చూడాలని భయంగా అనిపిస్తుంది. తప్పదు, కనీసం ఈ సమయంలోనైనా అమ్మకి నేనున్నాననే ధైర్యాన్ని ఇవ్వబోతున్నా అని మనసులో ఎక్కడో ఏదో చిన్న సంతృప్తి. అలా కాసేపటికి ఇల్లు చేరుకున్నాం. ఇంటి ముందంతా టెంట్ వేసింది. అప్పటికే నాన్న అంత్యక్రియల ఏర్పాట్లు మొదలైనట్లున్నాయి. ఇంకాస్త ముందుకు వెళ్ళి నేను అక్కడ ఉన్న బంధుజనాన్ని చూసి ఆశ్చర్యపోయాను. అంతా పెద్ద పెద్ద వాళ్ళు, అందులో పోలీస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరిలో మా బంధువులు ఎక్కడో ఒకరు కానీ కనిపించట్లేదు. వీళ్ళందరూ నాన్న స్నేహితులా? అలాంటి అవకాశమే లేదే, మరి వీళ్ళంతా ఎవరు అనుకున్నాను. నేను వచ్చిన కారణం నాన్న చనిపోయాడన్న వార్త విని కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళ గురించి ఆరా తీయడానికి కాదు కదా అనుకుని ఇంట్లోకి వెళ్ళాను. నా వెనకాలే నా భార్య పిల్లలు వస్తున్నారు. నేను ఊహించిన విధంగానే అమ్మ నిర్జీవంగా పడి ఉన్న నాన్న పక్కన కూర్చుని బోర్న విలపిస్తుంది. అమ్మ దగ్గరికి వెళ్ళి తన చేతులని నా చేతుల్లోకి తీసుకొని కన్నీళ్లు పెట్టుకున్నాను.
మీ నాన్న మనకిక లేర్రా మాధవ్ అంటూ గుండెల అవసలా ఏడుస్తుందమ్మ. అమ్మను దాల్చి నాన్న పార్థివ దేహం వద్దకు వెళ్ళి మౌనంగా రోదిస్తున్నాను. డబ్బు హోదా ఉందనే గర్వంతో మిమ్మల్ని నిర్లక్ష్యం చేశాను. ఎందుకో తెలియదు నాన్న, మీరు నా దగ్గర నుంచి వచ్చి ఇంతకాలమైనా ఎప్పుడూ మీ గురించి కలిగిన బాధ ఇప్పుడు ఎందుకు కలుగుతుందో నాకు అర్థం కావట్లేదు. మీకు చివరి రోజుల్లో అండగా ఉండనందుకు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు నన్ను క్షమిస్తారా నాన్న అంటూ ఏడ్చాను. కాసేపటికి నాన్న అంత్యక్రియలకు కావాల్సిన ఏర్పాట్ల వేగం పెరిగింది. నాన్నకు తలకొరివి పెట్టాల్సిన నాతో కాకుండా మరెవరితోనో నాన్నకి చివరగా జరిపించాల్సిన కార్యక్రమాలు జరిపిస్తున్నారు. అతనెవరు? ఎందుకు అతనితో నాన్నకు ఆఖరిసారిగా జరిపించాల్సిన కార్యక్రమాలను జరిపిస్తున్నారు? ఒకవేళ చాలా కాలంగా అమ్మ నాన్న గురించి పట్టించుకోకుండా వాళ్ళకి దూరంగా ఉన్న నేను ఇంకెప్పటికీ రానని ఆ వ్యక్తితో తలకొరివి పెట్టించాలని నిర్ణయించుకున్నారా? ఆయన కడుపున పుట్టి నేనుండగా అది జరగనివ్వను. అదంతా చూస్తూ అమ్మ ఏమంటం లేదేంటి? అమ్మ కూడా నేను రానని అనుకుందా? ఇప్పుడు వచ్చాను కదా, అయినా అమ్మ ఎవరికీ చెప్పట్లేదే నా కొడుకు మాధవ్ వచ్చాడని. అసలేంటిదంతా? ఎవరా వ్యక్తి? పోనీ మా బంధువుల అబ్బాయా? అవకాశమే లేదు. కాసేపటికైనా అమ్మ మా అబ్బాయి మాధవ్ వచ్చాడని నాన్నకు జరిపించాల్సిన కార్యక్రమాలని నా చేత జరిపించండి అని అంటుందనుకున్నాను. కానీ అలా జరగలేదు. నాన్నను శ్మశానానికి తరలించడానికి పాడని కూడా సిద్ధం చేస్తున్నారు. అయినా అమ్మ అలాగే నాన్న వంకే చూస్తూ ఏడుస్తుంది. చివరి నిమిషం దాకా ఎదురు చూసి మరి కాసేపట్లో పాడిని ఎత్తుతారనగా అమ్మ దగ్గరికి వెళ్ళా. అమ్మ, నా మీద కోపమా అడిగా. నా ప్రశ్నకి అమ్మ ఇప్పుడు అవన్నీ ఎందుకురా అంది ఏడుస్తూనే. అది కాదమ్మా, కనీసం నాన్నకి తలకొరి పెట్టడానికి కూడా నేను పనికిరానమ్మా. ఎవరు లేనట్టు ఎవరో అనామకుడితో నాన్నకు తలకొరి పెట్టిస్తున్నారు అన్నాను. అనామకుడా? ఎవర్రా? తండ్రికి తలకొరివి పెద్ద కొడుకే కదా పెట్టాలి. అందుకే ఈ ఇంటి పెద్ద కొడుకుతోనే మీ నాన్నకు తలకొరివి పెట్టిస్తున్నాను అంది. అదేలా అమ్మా అని అడిగేలోపే బంధువులు ఎవరో వచ్చి ఏదో కనిపించడం లేదు, ఎక్కడ పెట్టావని అమ్మని లోపలికి తీసుకెళ్లారు. అమ్మేంటి అతన్ని పెద్ద కొడుకంది? అమ్మ నాన్నకున్నది నేనొక్కనే కదా అనుకున్నాను. ఏంటో అంతా అయోమయంగా అనిపిస్తుంది. మా బంధువులు కూడా ఎవరూ నాతో సరిగా మాట్లాడలేదు. బహుశా అమ్మా నాన్న నిర్లక్ష్యం చేశారనే కోపంతో కావచ్చు. నాన్నకు తలకొరివి పెట్టబోయే వ్యక్తి కుటుంబం కూడా మా ఇంట్లోనే ఉంది. నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నా అమ్మని అత్తయ్య అత్తయ్య అంటూ ఒక ఆవిడ అమ్మ వెనకాలే ఉంటుంది.
బహుశా ఆవిడ ఆయన భార్యనా? అసలు వాళ్ళిద్దెవరు? అమ్మ ఎందుకు తనకి పెద్ద కొడుకే కదా తలకొరివి పెట్టాల్సింది అంది. ఉన్నట్టుండి పెద్ద కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? నాకేమీ అర్థం కావట్లేదు. లాభం లేదు, మళ్ళీ ఓసారి అమ్మని అడిగి చూస్తానని ఇంట్లోకి వెళ్ళాను. లోపలంతా బంధువులతో నిండి ఉంది. అమ్మతో మాట్లాడే అవకాశం లేదు. ఇంతలో నాన్న అంతిమయాత్ర మొదలైంది. అలా నాన్న చివరి కార్యక్రమాలేవి నా చేతుల మీదుగా జరగకుండానే నాన్న అంత్యక్రియలు పూర్తయ్యాయి. అతని చేతుల మీదుగా నాన్నకు తలకొరివి ఎందుకు పెట్టించారనే విషయం అమ్మతో మాట్లాడి తెలుసుకునే అవకాశం రాకుండానే 2 రోజులు గడిచాయి. మూడో రోజు అమ్మ ఒంటరిగా ఉన్న సమయంలో వెళ్ళి అడిగా, ఏంటమ్మా నా ప్రమేయం ఏం లేకుండానే నాన్న ఆఖరి కార్యక్రమాలన్నీ జరిగిపోతున్నాయి అడిగాను. అందుకమ్మా, అన్నీ మీ అన్నయ్య దగ్గర చూసుకుంటున్నాడు కదరా, అయినా నువ్వు చేస్తే ఒకటి మీ అన్నయ్య చేస్తే ఒకటినా, మాకు మీరిద్దరూ సమానమే. అయినా అన్నయ్య నువ్వే వెళ్ళి అడగకపోయావా, నన్ను ఏదైనా చేయమంటావా అన్నయ్య అని అంది. అమ్మ మాటలు నాకేం అర్థం కాలేదు. మొన్నేమో ఇంటికి పెద్ద కొడుకు అంది, ఇప్పుడు నాకు అన్నయ్య అంటుంది. అసలు ఏంటమ్మా నువ్వనేది? వచ్చినప్పటి నుంచి అడుగుతున్నా, ఎవరతను అని సరిగా చెప్పవేంటి అడిగాను. అందుకమ్మా, అదేంట్రా వాడు మీ అన్నయ్య వేణు అంది. వేణు అన్నయ్యనా అన్నాను ఆశ్చర్యంగా. ఓ, నీకు చెప్పలేదు కదూ, అయినా నీతో చెప్పే అవకాశం ఎప్పుడొచ్చిందని. చిన్నప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మీ అన్నయ్య వేణు ఏరా ఈ వేణు అంది అమ్మ. అమ్మ మాటలు నాకేం అర్థం కానట్లు మొహం పెట్టడంతో 6-7 సంవత్సరాలుగా మన మధ్య మాట లేకపోవడంతో ఈ విషయాలేవి నీతో చెప్పే అవకాశమే రాలేదురా మాధవ్. మేము ఆ రోజు మీ ఇంటి నుంచి వచ్చేసామా, అప్పటి నుంచి సరిగ్గా 6 ఏళ్లకు ఓ రోజు పెద్ద కారు వచ్చి మన ఇంటి ముందు ఆగింది. మీ నాన్న నేను నువ్వే వచ్చావనుకున్నాం, కానీ కాదు. ఓ వ్యక్తి కారు దిగి లోపలికొచ్చాడు. చూడటానికి పెద్ద ఆఫీసర్లా ఉన్నాడు. ఎవరు, ఏం పని మీద వచ్చారనుకున్నాం. లోపలికొచ్చి మీ నాన్నని నన్ను చూస్తూ, నన్ను గుర్తుపట్టారా నాన్న, అమ్మ అడిగాడు. మమ్మల్ని అమ్మా నాన్న అంటున్నాడు. ఎందుకు? లేదు బాబు, ఎవరు మీరు అడిగాడు మీ నాన్న. అందుకతను, నాకు చిన్నప్పుడు మార్కులు తక్కువ వచ్చాయని నన్ను కొట్టారని భయపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయానే, వేణు మీ కొడుకు నాన్న అన్నాడు. ఒక క్షణం మా కళ్ళని మేము నమ్మలేకపోయాం.
దాదాపు 25 సంవత్సరాల క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కొడుకు తిరిగి రావటం ఏంటి అని నమ్మలేకపోయాం. అసలు వచ్చింది వాడేనా కాదా అనే అనుమానం కూడా వచ్చింది. కానీ ఎలాంటి పరిస్థితిలో వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడో, ఎక్కడున్నాడో అన్నీ చెప్పాడు. వాడు వెళ్ళిపోయిన దగ్గర నుంచి వాడి కోసం వెతికి వెతికి ఎక్కడా కనిపించక వాడిక రాడేమోనని ఆశలు వదిలేసుకున్న మేము వాడు కలెక్టర్గా తిరిగి వస్తాడని ఏ రోజు అనుకోలేదు. ఇన్నాళ్ళు ఎందుకు రాలేదురా అడిగితే, ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడే అనుకున్నాను, ఉన్నత స్థాయికి చేరుకునేదాకా మీకు నా మొహం చూపించొద్దని అన్నాడు. వాడికి 11 ఏళ్ల వయసున్నప్పుడు మీ నాన్న మార్కులు తక్కువ వచ్చాయని మందలించిన తీరు వాడికి ఆ రోజు అలా అర్థమైనట్టుంది. ఇప్పుడు మీ అన్నయ్య కలెక్టర్, మన ఊర్లోనే పోస్టింగ్, పెళ్ళైంది, ఓ బాబు కూడా ఉన్నాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకే మమ్మల్ని గవర్నమెంట్ వాడికిచ్చిన అధికారిక బంగ్లాకు తీసుకెళ్లాడు. ఇన్నాళ్ళు అక్కడే ఉన్నాం. ఆ రోజు రాత్రి మీ నాన్నకి గుండెలో నొప్పి రావటంతో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పటికే అంతా అయిపోయిందన్నారు. ఆయన ఆఖరి కార్యక్రమాలు మన సొంత ఇంట్లోనే జరిపించాలని నిర్ణయించుకుని ఇక్కడికి తీసుకొచ్చాం మాధవ్. 20 సంవత్సరాలుగా మీ నాన్న వేణు విషయంలో చాలా బాధపడ్డాడు. వాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నా తొందరపాటే కారణమని. కానీ మీ అన్నయ్య మళ్ళీ తిరిగి రావటంతో ఆయనకు ఆ బాధంతా పోయింది. ఆఖరి రోజుల్లో కొడుకు కోడలు మనవడితో చాలా సంతోషంగా గడిపారు అని చెప్పిందమ్మ. ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళమే అయినా ఇన్ని రోజులు కలుసుకునే అవకాశమే రాలేదు. నన్ను నేను నీ తమ్ముడన్నయ్య అని పరిచయం చేసుకుంటుంటే అదోలా అనిపించింది. అలా నాన్న దశదిన కర్మలు ఘనంగా జరిగాయి. అమ్మిప్పుడు ఒక్కతే ఇంట్లో ఉంటుందా, లేదా తిరిగి అన్నయ్య దగ్గరికే వెళ్తుందా? అయినా అమ్మా నాన్నలు ఇద్దరు ఇంతకాలం అన్నయ్య దగ్గరే ఉన్నారు కదా, ఇప్పుడైనా అమ్మని నాతో రమ్మని అడగాలి అనుకున్న నాకు 7 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది. ఎంతో సంతోషంగా అమ్మా నాన్నిద్దరూ మా దగ్గరే శాశ్వతంగా ఉండిపోదామని వచ్చారు. మమ్మల్ని మా పిల్లల్ని చూసుకుంటూ కొంతకాలం బాగానే ఉన్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు వాళ్ళు మాతో ఇమడలేకపోయారు. అందుకు కారణం నాకు తెలియంది కాదు. అమ్మా నాన్నలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాను, వాళ్ళకి ఏం తక్కువ చేస్తున్నాను అనుకున్నానే కానీ వాళ్ళు నా దగ్గర సంతోషంగా ఉన్నారా లేదా అని ఏ ఒక్క రోజైనా ఆలోచించలేదు. అలా ఉన్నట్టుండో రోజు అమ్మా నాన్నలు, ఒరే మాధవ్, మేము మన ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాంరా అన్నారు.
వాళ్ళలా వెళ్ళిపోతా అన్నందుకు కనీసం నేను ఎందుకు ఏంటి అని నోరు తెరిచి ఒక్క మాటైనా మాట్లాడింది లేదు. అలా అమ్మా నాన్నలిద్దరూ తిరిగి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మా మధ్య ఓ అగాధమే ఏర్పడని చెప్పొచ్చు. అప్పటి నుంచి మళ్ళీ నేను ఎప్పుడు కనీసం అమ్మా నాన్నల బాగోగులు అడిగి తెలుసుకున్నది లేదు. వాళ్ళు నాతో మాట్లాడింది లేదు. మళ్ళీ ఇప్పుడే నాన్న పోయారని తెలిసి రావడం తప్ప అమ్మని రమ్మనే అర్హత నాకు లేకున్నా అడగటం నా ధర్మం కదా అడిగా. అందుకమ్మ, ఎందుకురా అనవసరంగా నా వల్ల మీకు ఇబ్బంది, ఇంతకాలం మీ అన్నయ్య దగ్గరే ఉంటున్నాను కదా, ఇక మీదట కూడా అక్కడే ఉండాలని అనుకుంటున్నాను రా మాధవ్ అంది. అప్పటికి నాన్న చనిపోయి 15 రోజులైంది. వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నా అన్నయ్య వదిన అమ్మని చాలా అపురూపంగా చూసుకుంటున్నారు. దానికి తోడు అన్నయ్య కలెక్టర్ కదా, ఆ హోదాయే వేరు. సకల సౌకర్యాల మధ్య అమ్మ చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు లేంది ఇప్పుడు నా తప్పును తెలుసుకొని వచ్చి అమ్మకి వాటన్నింటినీ దూరం చేయడం న్యాయమా అనిపించి బాధతో తిరిగి వెళ్ళిపోయాను. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల్ని వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ముందుంటాను. Thanks for listening.